హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం దక్షిణ భారతదేశంలోని తమిళనాడులో ఉన్న చాలా విచిత్రమైన పురాతన ఆలయం గురించి చూడబోతున్నాం. ఈ ఆలయంలో చాలా విశిష్టమైన కొన్ని విషయాలు ఉన్నాయి. దీన్ని అండర్ గ్రౌండ్ వెల్, భూగర్భ బావి అని కొందరు అనుకుంటున్నారు. ఈ నిర్మాణం లోపల భూగర్భంలో ఏదో దాగి ఉందని కూడా కొందరు అంటున్నారు. ఈ ఆలయ సముదాయానికి తూర్పు వైపున ఉన్న భాగాన్ని మనం చూస్తే ఒక రహస్యమైన చాలా పొడవుగా ఉన్న ఒక రెక్టాంగిల్ షేప్ స్ట్రక్చర్ ఉంది మరియు దాని చివర ఒక సర్కిల్ కూడా ఉంది. ఇంకా సర్కిల్ లాంటి ఒక మెటల్ కంచెతో ఎందుకు క్లోజ్ చేసి పెట్టారు? నేను ఈ ఆలయం ప్రవేశం వైపు నడిచి వెళ్తున్నప్పుడు దీన్ని చూసిన ఫస్ట్ ఇంప్రెషన్లో ఈ నిర్మాణం ఒక హిందూ దేవాలయంలా కనిపించడం లేదని నాకు అనిపించింది. ఇది సాధారణ గుడి గోపురం లాంటి ఆకారాలు లేకుండా గ్రానైట్తో చేసిన ఒక స్క్వేర్ షేప్ లాంటిది ఉంది. నేను ఈ ఆలయ సముదాయంలోకి ప్రవేశించినప్పుడు అనేక మంది అనారోగ్యంతో ఉన్న వ్యక్తులు లోపల ప్రార్థన చేయడం నేను చూశాను. ఈ ఆలయంలో లోపల ఏదో ఒక శక్తి వాళ్ళను స్వస్థత పొందుతున్నారని వాళ్ళు విశ్వసిస్తున్నారు. నేను ఈ అండర్ గ్రౌండ్ బావి చూసినప్పుడు ఈ నిర్మాణం లోపల అనేక శతాబ్దాలకు ముందుగా కట్టబడిన ఘనమైన గ్రానైట్ మెట్లు చూశాను. ఇప్పుడు రీసెంట్గా ఇక్కడున్న ఈ గోడలో ఇటుకలను సిమెంట్ కలవతో రెనోవేట్ చేశారు. కానీ ఈ భూగర్భ బావిలోని నీరు మొత్తం ఎక్కువ శాతం ఉండటంతో కిందకి నేను వెళ్ళలేకపోతున్నాను. కానీ ఇక్కడ జనాలు నాకు చెప్పిన విషయం ఏమిటంటే, ఈ అండర్ గ్రౌండ్ బావి ఒక 1000 ఏళ్ల క్రితం, అంటే సుమారు ఈ గుడి కట్టిన రోజులలో సిద్ధులు ఒక శివలింగాన్ని ఇక్కడ ఈ నీటిలో నిర్మించారు అని చెప్తున్నారు. ముఖ్యంగా ఎవరూ రాకుండా అన్ని వైపులా గేట్లు వేసి తాళాలు వేయాల్సిన అవసరం ఏముంది? ఈ నీళ్లలో కొంత వింత శక్తి ఉంది. నేను ఈ ఊరి స్థానికులతో మాట్లాడినప్పుడు వాస్తవానికి ఈ స్థలాన్ని ఆలయంగా నిర్మించబడలేదని నాతో చెప్పారు. ప్రజలు ఇందులోకి ప్రవేశించడానికి అనుమతి లేని ఒక రహస్య ప్రదేశంగా ఇది ఉంది. ఇది కేవలం సిద్ధులు మాత్రమే ప్రవేశించి రహస్యంగా పనిచేసే ప్రదేశంగా ఉంది. సిద్ధులు, సాధువులు వివిధ ఔషధాలను కనిపెట్టి ఇక్కడే మందులు, వింత రసాయనాలు తయారు చేసి తీవ్ర రోగాలను ఉన్నవారికి వైద్యం చేసి నయం చేసేవారంట. అందుకే ఇది చూడడానికి ఒక సాధారణ హిందూ దేవాలయంలా లేదు. గత కొన్ని వందల సంవత్సరాలలో మాత్రమే ఈ స్థలం సాధారణ ప్రజలకు తెరవబడింది. తర్వాత సాధారణ ఆలయంగా మార్చబడింది అని ఈ ఊరి జనాలు నాతో చెప్పారు. ఇక్కడ మీరు చూస్తున్న స్తంభాల మీద వీళ్ళందరూ సిద్ధుల బొమ్మలను చెక్కారు చూడండి.
ఈ ఆలయాన్ని మరుంధీశ్వర ఆలయం అని పిలుస్తారు. అంటే దైవ ఔషధాలు కల ఆలయం అని అర్థం. అయితే దీనికంటే ఇంట్రెస్టింగ్ అయిన ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ మీరు చూస్తున్న ఒక జెండా స్తంభం ఉంది చూసారా? ఇది ఒక రకమైన రహస్యమైన రేడియేషన్ను విడుదల చేస్తుందని చెప్తున్నారు. ఈ స్తంభానికి కింద ఉన్న చిన్న రెక్టాంగులర్ షేప్లో ఒక గొయ్యి ఉంది చూడండి. ఇందులో ఒక రకమైన మట్టిని వేసి పెట్టారు. ఇది అనేక వ్యాధులను నయం చేస్తుందని ఒక నివారణ పొడిగా ఈ మట్టిని ఔషధంగా ప్రజలు నమ్ముతున్నారు. ఆలయాన్ని సందర్శించే ప్రజలు ఈ మట్టిని వాళ్ళు ఇంటికి కూడా తీసుకెళ్తారంట. రైతులు వ్యవసాయం ప్రారంభించే ముందు ఈ మట్టిలో కొంత భాగాన్ని తీసుకుని తమ పొలంలో చల్లుతారంట. ఇవన్నీ వినడానికి చాలా అద్భుతంగా ఉంది కదా. కానీ ఒక సాధారణ మట్టి ఔషధ లక్షణాలను ఎలా కలిగి ఉంటుంది? నేనేమంటున్నానంటే ఇక్కడ సిద్ధులు ఏం చేసేవాళ్ళు? ఇక్కడ పక్కనే ఉన్న ఈ సిద్ధుల శ్మశాన వాటిక ఉంది చూడండి. ఇక్కడే అనేక సిద్ధులను సమాధి చేశారు. ఈ ప్రదేశాన్ని ఒక ఆధ్యాత్మిక స్థలంగా భావిస్తున్నారు. కాబట్టి చాలామంది ఇక్కడికి వచ్చి ధ్యానం చేస్తారు. ఇక్కడ చాలామంది సిద్ధులు నివసించారంట. వాళ్ళ సమాధులను మీరు చూస్తున్నారు చూడండి. వాస్తవానికి ఈ సిద్ధులందరూ కలిసి ఔషధలింగం అనే ఒక శివలింగాన్ని మనం చూస్తున్న ఈ అండర్ గ్రౌండ్ బావిలో నిర్మించారు. ఈ లింగం రాతితో తయారు చేయలేదు, కానీ ఇది 9 రకాల రసాయనాలతో నవభాషణంతో తయారు చేయబడింది. అంటే రసాయనాలు కలిగిన లింగం ఆ బావిలో ఉన్న నీటిలో నిర్మించేటప్పుడు ఆ లింగంలో ఉన్న ఒక్కొక్క రసాయనం నెమ్మది నెమ్మదిగా నీటిలోకి ఆ రసాయనాలను కరిగిపోవడం ద్వారా నీటిలో కలిసిపోతుంది. ఈ సిద్ధులు ఏం చేసేవారంటే ఈ రసాయనాలతో కలిసిన నీటిని మనం ముందుగా చూసిన జెండా స్తంభం దగ్గర ఉన్న గొయ్యిలో ఉన్న మట్టిలో ఆ నీటిని వేసి ఉంచేవారంట. అప్పుడు ఆ మట్టి ఔషధ మట్టిగా మారి ఉండేదని ఇక్కడ చెప్తున్నారు. అందుకే ఈ ప్రదేశాన్ని ఔషధాలయంగా పిలుస్తున్నారు. ఇప్పుడు పదండి మనం బయటకు వెళ్తున్నాం చూడండి. ఇదంతా బయట గుడి బయట ప్లేస్ అన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంది. ఇదంతా బయట ప్లేస్ చూడండి. గోపురాలు అనేవి ఈ గుడికి లేవు. ఇది చాలా వెయ్యేళ్ళ క్రితము లేకపోతే 1500 క్రితం నిర్మించిన గుడి అంట. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఫ్రెండ్స్ చూశారు కదా ఈ అండర్ గ్రౌండ్ బావి ఎంత బాగుందో. ఇటువంటి బావి గల వీడియో యూట్యూబ్లోనే ఎక్కడా లేదు. ఈ గుడికి సంబంధించిన వీడియో మన ఈ ఛానల్లో మాత్రమే ఉంది ఫ్రెండ్స్. ఎక్కడే కానీ ఈ వీడియో యూట్యూబ్లో ఒక 2 వీడియోస్ ఏమో ఉన్నాయి, అవి కూడా వేరే లాంగ్వేజెస్లో ఉన్నాయి. తెలుగులో మాత్రం మనదే ఫస్ట్ వీడియో. ఇంకా ఇక్కడికి ఎలా చేరుకోవాలంటే ఫస్ట్ మనం తమిళనాడులోని చెంగల్పట్టు అనే జిల్లాకి చేరుకోవాలి ఫస్ట్ ట్రైన్లో. చేరుకుని తర్వాత Singaperumalkovil అనే ఒక స్టేషన్ ఉంటుంది, చిన్న ఊరు అనమాట. ఆ ఊరికి దగ్గరలోనే ఈ గుడి ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇటువంటి చాలా చరిత్ర గల వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ఆ Singaperumalkovil అనే స్టేషన్ నుండి ఒక 2 కిలోమీటర్స్ వెళ్తే ఈ గుడి వస్తుంది. ఈ గుడి ఉన్న ప్లేస్ని Thirukachur అని అంటారు. Thirukachur అనేది ఒక విలేజ్ అనమాట. ఇది ఊరి బయట ఒక కొండ ప్రాంతానికి దిగువన ఈ గుడి ఉంది ఫ్రెండ్స్. చాలా కష్టపడ్డాను ఈ వీడియో కోసం నేను. ట్రైన్లో వెళ్ళి అక్కడ నుంచి నాకు తెలియక, లాంగ్వేజ్ తెలియకోకుండా చాలా ఇబ్బంది పడ్డాను. దయచేసి మీరు నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇటువంటి వీడియోస్, చాలా చరిత్రాత్మకమైన Historical places అన్నీ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలాంటివి చూపించడమే నా ఉద్దేశం. ప్లీజ్ subscribe చేయండి మన ఛానల్ని. దయచేసి like చేసి share చేయండి ఫ్రెండ్స్. subscribe చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసి దయచేసి మీ విలువైన సమయాన్ని నా ఛానల్ చూడడం కోసం ఉపయోగించినందుకు చాలా ధన్యవాదాలు friends. Please subscribe my channel. Bye friends.